Hi friends, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో ఉలవచారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇది నార్మల్ రైస్ బిర్యానీలోకి కూడా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఒక బౌల్లోకి ఉలవలు తీసుకున్నాను. ఇవి కుక్కర్లో వేసుకొని ఒక రెండు సార్లు బాగా కడిగి వాటర్ పోసుకుందాం. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని తీసుకుందాం. మనకి ఆరు విజిల్స్ అయిపోయినాయి, ఎయిర్ కూడా మొత్తం పోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూసుకుందాం. ఉలవలు అయితే మనకి బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని వేరొక గిన్నెలోకి చింతపండును జాలిని పెట్టుకొని ఈ ఉలవల్ని దాంట్లో వేసుకుందాం. అప్పుడు మనకి ఉలవకట్టు అనేది వేరైపోతుంది. మనకి రసం అంతా కిందికి దిగిపోయినాక ఈ ఉలవల్ని మిక్సీ పట్టుకుందాం. ఈ ఉలవల్ని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మొత్తం పూర్తిగా పేస్ట్లా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తాన్ని ఉలవచారులోకి వేసుకుందాం. ఇది మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకుందాం. వాటరు మరీ ఎక్కువగా పోయకూడదు, ఉలవచారు అనేది పల్చగా అయిపోతుంది. పల్చగా అయిపోతే మనకి టేస్ట్ కూడా అంత బాగోదన్నమాట. సో వాటర్ కొంచెమే వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం చింతపండు రసం వేసుకుంటున్నాను. ఈ చింతపండు రసాన్ని కూడా కొంచెం చూసి వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకుంటే మనకి ఉలవచారు అనేది మరీ పులుపెక్కుతుంది. సో కొంచెం తగిలి తగిలినట్టుగా ఉంటే బాగుంటుంది. ఇందులోకి ఒక స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మనం ముందు ఉలవలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ ముక్కలు, ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకును వేసుకుందాం. ఇప్పుడు దీనిని స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకుందాం. మనకి ఉలవచారు అనేది ఒక పది నిమిషాలు మరిగితే సరిపోతుంది, మరీ ఎక్కువగా మరగాల్సిన అవసరం లేదు.
టెన్ మినిట్స్ తర్వాత మనకి చారు బాగా మరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి తాలింపు వేసుకుందాం.
స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకున్న. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇందులోకి రెండు ఎండుమిర్చి, ఒక మూడు వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసుకుంటాను. రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు. ఇది ఒకసారి కలుపుకొని చారులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అంతేనండి, మనకి ఉలవచారు రెడీ అయిపోయింది. ఇది స్టమక్లో అసిడిటీ ప్రాబ్లం ఉన్నా లేదా పిల్లలకి మోషన్ ఫ్రీగా ఉండనప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.